Voice of true God అనే మా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో వందనములు సమర్పిస్తున్నామండి. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీ దృష్టికి తేవాలనుకుంటున్నాను. రీసెంట్గా ఒక వివాదం తెర మీదకి వచ్చింది. అది ఎప్పటి నుంచో ఉన్నటువంటి, అంటే ఫోర్త్ సెంచరీ స్టార్టింగ్ నుంచే ఉన్నటువంటి ఒక వివాదం. అది ఈ మధ్య బాగా ఎక్కువగా అది వెలుగులోకి రావటం జరిగింది. ముఖ్యంగా B O U I, Bible Open University India International అనే ఒక సంస్థ పిడి సుందర్రావు గారి ద్వారా విశాఖపట్నంలో ఎస్టాబ్లిష్డ్ అయి ఆయా ప్రాంతాలకు అది వ్యాపించింది. దానికి సంబంధించిన వాళ్ళు కొంతమంది ఆయా ప్రాంతాల్లో ఉన్నారు. దాని నుంచి వేరైపోయినటువంటి వారు మరి కొంతమంది ఆయా ప్రాంతాల్లో ఉన్నారు. అందులో వారికి వారే సెల్ఫ్ కౌంటర్ అంటే స్వయం ఖండన చేసుకునే పరిస్థితికి వచ్చేసారు. ఒక మాటలో చెప్పాలంటే వారి బోధల మీద వారికే ఒక స్థిరత్వం లేనటువంటి అస్థిరులు అని చెప్పాలి. సంతోష్ కుమార్ అనే ఒక వ్యక్తి మంగళగిరిలో ఉంటాడు, గుంటూరు జిల్లా మంగళగిరిలో. అతను రెండు నిమిషాల్లో ఓడిస్తాను అని హైదరాబాదులో ఉన్నటువంటి వంశీని ఉద్దేశించి మాట్లాడటం జరిగింది. ఇంతకీ సంతోష్ కుమార్ ఎవరంటే బీఓయుఐ అనే ఒక సంస్థకి డిప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తున్నట్టుగా వాళ్ళ యొక్క అడ్వర్టైజ్మెంట్లో కనిపిస్తుంటుంది. తర్వాత ఈ వంశీ ఎవరంటే ఫార్మర్ బీఓయుఐ స్టూడెంట్ అని చెప్పాలి. అంటే గతంలో ఇతను కూడా బీఓయుఐకి చెందిన వ్యక్తే ఈ వంశీ గారు కూడా అని చెప్పాలి. అయితే వీళ్ళ మధ్య ఉన్న వివాదం ఏంటంటే, యేసుక్రీస్తు వారు సృజించబడిన వాడు, ప్రారంభముంది అని నమ్మేవాళ్ళు బీఓయుఐలో కొందరి యొక్క వాదన. అంటే ఇప్పుడు సంతోష్ కుమార్ యొక్క వాదన కూడా అదే. పుట్టి ఉన్నాడు అని అంటే ఆయన బీఓయుఐ బోధల్లో నుంచి బయటకు వచ్చాడు, దాంట్లోనే నిలిచున్నాడు కనుక ఆ పిడి సుందరరావు గారు ఏం చెప్పాడో అదే నేర్చుకొని మాట్లాడుతున్నాడు సంతోష్ కుమార్ గారు. ఆయనకంటూ సెల్ఫ్ స్టడీ ఏం లేదు ఈ విషయంలో. కాబట్టి అతను మాట్లాడేది ఏమిటి అని మనం ఆలోచన చేసినట్లయితే, ఆది సంభూతుడు అంటే పుట్టినవాడు. రెండో కీర్తన ఆరేడు వచనాల్లో కూడా నీవు నా కుమారుడివి, నేడు నేను నిన్ను కని ఉన్నాను అన్నాడు. దేవుడు యేసుని కన్నాడు అనే ఒక ఆర్గ్యుమెంట్ చేస్తారు. రోమా సారీ సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయాన్ని కూడా కోట్ చేసి సృష్టికి ముందు యేసు ప్రభువాడు పుట్టాడు అని రోమా అప్పు సామెతల గ్రంథం ఎనిమిది ఇరవై రెండుని కోట్ చేసి కొరింథీ మొదటి పత్రిక ఒకటి ఇరవై మూడుకి కనెక్ట్ చేసి యేసు ప్రభువారిని దేవుడు సృష్టికి ముందు కన్నాడు అని ఒక వాదన తెర మీదకు తెచ్చారు. ఇది పూర్తిగా వ్యతిరేకించే ఒక బీఓయు నుంచి బయటకు వెళ్ళిన వాళ్ళలో ఈ వంశీ అనే ఒక అతను, అట్ the same time అతనికి సపోర్టుగా మేబీ జేమ్స్ అనే ఒక కుర్రాడు కూడా దాన్నే సపోర్ట్ చేస్తున్నట్టుగా చూస్తాం. అయితే మనం జాగ్రత్తగా ఒక విషయాన్ని ఆలోచన చేసినట్లయితే ఈ బీఓయు నుంచి బయటకు వెళ్ళిన వారిలో బొంకూరి జాన్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నటువంటి మరొక వ్యక్తి భగవాన్ దాస్ అని మరొక తమ్ముడు మిర్యాలగూడలో ఉంటాడు. వీళ్ళు ఏంటంటే అసలు యేసుప్రభు దేవుడే కాదనే దగ్గరికి వచ్చేసారు. అదొక గ్రూపు. బీఓయుఐలో కొంతమంది యేసు దేవుడు అని నమ్ముతారు. అందులోంచి బయటకు వచ్చిన John and his surrounding people, లేదంటే అతను ఫాలో అవుతున్నటువంటి ఈ భగవాన్ దాస్ లాంటి తమ్ముళ్ళేమో అసలు యేసు దేవుడే కాదనే దగ్గరికి వచ్చేసారు. ఇక వంశీ అయితే ఏదే ఏ స్టాండర్డ్ మీద ఉన్నాడంటే టోటల్గా డినామినేషన్ స్టాండర్డ్లోకి వెళ్ళిపోయాడు. ఏంటి అదేనంటే పాత నిబంధనలో యెహోవా, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు, ముగ్గురు యెహోవాలు ఉన్నారు. యేసుక్రీస్తుని కూడా యెహోవా అని పిలిచాడు. కాబట్టి కొన్ని తండ్రి అయిన దేవుడికి సంబంధించిన వచనాలు తీసుకొచ్చి యేసుక్రీస్తు వారికి అంటగట్టే ప్రయత్నంలో హండ్రెడ్ పర్సెంట్ విఫలమైపోయాడు హైదరాబాద్లో ఉన్నటువంటి వంశీ అనే సోదరుడు. అతన్ని సపోర్ట్ చేస్తున్న వారు కూడా ఇంచుమించు ఆ డినామినేషనల్ డాక్టర్ని సపోర్ట్ చేస్తున్నారనే చెప్పాలి. బిబిలికల్ డాక్టర్ని కాదు అది, దానికి బైబిల్ బేస్ కాదు, కేవలం మనుషుల యొక్క ఊహలు మాత్రమే. అయితే నేను మీతో మాట్లాడే ఒక స్పష్టమైన విషయం ఏంటంటే, వీళ్ళు సెల్ఫ్ స్టడీ కంటే ఎక్కడో ఎవరో తీసినటువంటి ఒక థీరీని ఫాలో అవుతున్నారని చెప్పాలి. అందులో మేజర్గా మూడో శతాబ్దం ముగింపులో నుండి మూడో నాలుగో శతాబ్దం ప్రారంభంలో జరిగిన రెండు విషయాలను మీ దృష్టి తేవాలనుకున్నాను. ఒకటి అరేనియనిజం. ఏంటి Arianism, what is the Arianism అని మనం గూగుల్కి వెళ్ళి సర్చ్ చేసినట్లయితే, అరేనియస్ అనే ఒక వ్యక్తి క్రీస్తుకు రెండు వందల యాభై ఆరు నుంచి క్రీస్తుకు మూడు వందల ముప్పై ఆరు మధ్యలో జీవించిన వ్యక్తి. అతను ఒక డాక్టర్ని వెలుగులో తెచ్చాడు. ఏంటి ఆ డాక్టర్ అంటే, Jesus Christ is not a eternal being, he is just earthly being అని. అంటే యేసుక్రీస్తు నిత్యత్వానికి సంబంధించిన వ్యక్తి కాదు, భూలోకానికి సంబంధించిన వ్యక్తే. అంటే పరలోకంలో ఆయన లేడు, కేవలం పుట్టినవాడు, ఆయనకు ఒక ప్రారంభం ఉంది, ఆయన దేవుడు కాదు. దేవుని లక్షణాలు కొన్ని ఉన్నాయి కానీ యేసుప్రభులో యేసుప్రభు వారైతే దేవుడు కాదనే ఒక వాదన తెర మీదకి తెచ్చాడు. ఇది క్రీస్తు శకము మూడో శతాబ్దం ఎండింగ్, నాలుగో శతాబ్దం ప్రారంభం నుంచి ఉన్నదే, ఇప్పుడు కొత్తగా వచ్చిన బోధ ఏం కాదు. ఈ ఎరేనియనిజం అని దీనికి ఒక పేరు పెట్టడం జరిగింది. ఎరేనియస్ అనే ఒక వ్యక్తి నుండి వచ్చింది. ఎవరి ఎరేనియస్ అని అంటే ప్రెస్బిటేరియన్ అనే ఒక శాఖకి ఒక ప్రెస్బిటర్గా, ఒక సంఘ పెద్దగా వ్యవహరించిన వ్యక్తి. ఈ ఎక్కడ ఈ ప్రెస్బిటేరియన్ సంఘం అని అంటే అలెగ్జాండ్రియా అనే ఒక సిటీలో ఉంది. ఈ అలెగ్జాండ్రియా సిటీ ఎక్కడుంది అని మనం ఆలోచన చేసే చేసినట్లయితే ఈజిప్ట్ అనే ఒక కంట్రీలో ఉంది. It is the second largest city in Egypt country. Alexandria is the second largest city in Egypt country. అంటే బాగా మెడిటేరియన్ సీ అంటే మధ్యధరా సముద్రానికి ఆనుకున్నటువంటి బాగా ఫేమస్ అయినటువంటి సిటీస్లో వరల్డ్ వైడ్గా ఈ అలెగ్జాండ్రియా అనేది ఒక సిటీ ఉంది. ఆ సిటీలో ఉన్నటువంటి ప్రెస్బిటేరియన్కి ప్రెస్బిటేరియన్ సంఘంలో ఇతను ఒక అరేనియస్ అనే వ్యక్తి ఒక సంఘ పెద్దగా వ్యవహరించాడు. అతను తీసిన థీరీయే యేసుక్రీస్తు యొక్క దైవత్వాన్ని పూర్తిగా తృణీకరించడం. దానికి నైసియా కౌన్సిల్ అని ఏడి త్రీ ట్వంటీ ఫైవ్లో అంటే క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఐదులో నైసియా కౌన్సిల్ అనేది ఒకటి జరిగింది. The council of Nicaea అని కూడా అంటారు. ఇది కాన్స్టెంటైన్ చక్రవర్తి, రోమా చక్రవర్తి పరిపాలిస్తున్న కాలంలో జరిగినటువంటి ఒక కౌన్సిల్. ఇది ఆర్థోడాక్స్ సంబంధించినటువంటి చర్చికి సంబంధించినటువంటి గ్రూపుకు సంబంధించినటువంటి కొంతమంది కలిసి ఒక గ్రూప్గా ఫామ్ అయి ఈ ఎరేనియనిజాన్ని పూర్తిగా ఖండిస్తూ యేసుప్రభు వారు సృష్టించబడినవాడు కాదు, సృష్టికి ముందే ఉన్నవాడు, దేవుడై ఉన్నవాడు. ఇంకా చెప్పాలంటే వీళ్ళు స్థాపించిన దాంట్లో కొన్ని నియమాలు ఏంటంటే ట్రినిటీ అనేది ఒకటి ఎస్టాబ్లిష్ చేశారు. అంటే ఒక్క దేవుడే ముగ్గురుగా తన్ను తాను బయలుపరుచుకున్నాడు, త్రియేక దేవుడు అనే ఒక వాదం ఈరోజు సమాజంలో చాలా సమస్యగా మారింది. అయితే ఇది నైసియా కౌన్సిల్లోనే ఏడి త్రీ ట్వంటీలో twenty five sorry A D three twenty five అంటే క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఐదులోనే ఎస్టాబ్లిష్ చేశారు ఈ నైసియా కౌన్సిల్లో. కాబట్టి ఈ నైసియా అనేది ఏంటి అని మనం ఆలోచన చేసినట్లయితే ఇది టర్కీలో ఉన్నటువంటి ఒక నైసియా అనే సిటీ పేరు. నైసియా అంటే సిటీ పేరు. ఎక్కడుంది ఇదంటే ప్రజెంట్ టర్కీ అనే దేశంలో ఉంది. ఈ టర్కీ అనే దేశంలో ఉన్న ఈ సిటీలో ఏడి ట్వంటీ త్రీ ట్వంటీ ఫైవ్లో ఈ కౌన్సిల్ జరిగింది. ఆ కౌన్సిల్లో జరిగినటువంటి తీర్మానంలో ఒకటి ఏంటంటే త్రియేక దేవుడు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ ముగ్గురు త్రియేక దేవుడు, దేవుడు అనే దాంట్లో ఈ ముగ్గురు ఉన్నారని ఒక తీర్మానం చేశారు. ఆ తీర్మానాన్ని ఆల్మోస్ట్ ఆ కథోలిక్స్లు దాన్ని ప్రమోట్ చేశారు, ప్రొటెస్టెంట్లు దాన్ని ప్రమోట్ చేశారు. Ninety nine percent denominations, all denomination దాన్ని నమ్ముతున్నారు, ప్రమోట్ చేశారు. దురదృష్టం ఏంటంటే ఈ నైసియా కౌన్సిల్లో చేసినటువంటి ఈ ట్రినిటీ సిద్ధాంతాన్ని కొంతమంది క్రీస్తు సంఘం అని చెప్పుకునేటటువంటి దుర్బోధకులు కూడా ఏకీభిస్తున్నారు. ఈ ఏకీభించిన వారిలో ఈ వంశీ అనే వ్యక్తి కూడా ఉన్నాడు. ఈ ట్రినిటీ అనే ఈ బోధ దగ్గరికి వచ్చి హైదరాబాద్లో ఉన్నటువంటి బీఓయుఐ ఫార్మర్ డిసైబుల్, అంటే బీఓయుఐలో ఉన్నటువంటి గత శిష్యుడు అతను. ఇప్పుడైతే అతను సపరేట్గా ఒక గ్రూప్గా ఫామ్ అయ్యారు వాళ్ళు. కాబట్టి అతను ఎక్కడికి వచ్చాడంటే ఈ నైసియా కౌన్సిల్లో తీర్మానం చేసినటువంటి ఆ అబద్ధపు సిద్ధాంతానికి బైండోర్ అయిపోయినట్టుగా అతని బోధ రీసెంట్గా నేను విన్నాను. దైవత్వంలో ముగ్గురు ఒక్కటేనా అని ఒక టైటిల్ మీద అతను మాట్లాడింది నేను విన్నాను. అలాగే ఈ మధ్య కర్నూలులో క్రీస్తు యొక్క దైవత్వం అనే దాని మీద వాళ్ళు ఒక మీటింగ్లు పెట్టడం జరిగింది కర్నూలు ఏరియాలో. అక్కడ కూడా అతను మాట్లాడింది నేను విన్నప్పుడు అతను ముగ్గురు యెహోవాలని, ముగ్గురు ఒక్కటేనని, ఒక్క దేవుడిలో ముగ్గురు అని, బహుళత్వం అని, ఒక్క దేవుడిలో బహుళత్వం ఉందని ఒక తప్పుడు సిద్ధాంతాన్ని నైసియా కౌన్సిల్ ఏదైతే తీర్మానం చేశారో దాన్ని ప్రమోట్ చేస్తూ భుజాన్ని వేసుకొని ఈ వంశీ అనే తమ్ముడు కూడా దానికే ఒత్తాసు పలుకుతున్నట్టుగా కనపడుతుంది. సో ఇంతకీ విషయం ఏంటంటే నైసియా కౌన్సిల్లో త్రియేక దేవుడు అనే తీర్మానం బైబిల్కి పూర్తి వ్యతిరేకం. At the same time Arianism అనే అరేనియస్ ద్వారా వచ్చినటువంటి అరియస్ ద్వారా వచ్చినటువంటి ఆ యేసుక్రీస్తు దేవుడు కాదనేది కూడా తప్పుడు సిద్ధాంతాలే. రెండు కూడా తప్పుడు సిద్ధాంతాలే. బైబిల్ ఏం చెప్తుంది అనేది మనం ఆలోచన చేసినట్లయితే రెండో కీర్తన ఆరు ఏడు వచనాల్లో యేసుక్రీస్తుని దేవుడు కన్నాడు అనే మాట చాలా స్పష్టంగా ఉంది. విషయం జాగ్రత్తగా గమనించండి. నేడు నేను నిన్ను కనియున్నాను అని మాట్లాడతాడు. అదే విషయాన్ని హెబ్రీ రచయిత కూడా హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయంలో మాట్లాడతాడు. రెండో కీర్తనలో ఉన్నటువంటి దాన్ని చరిత్రకారుడైన లూకా కూడా రికార్డ్ చేసినట్టుగా అపోస్తుల కార్యం పదమూడు అధ్యాయం మనం ముప్పై నుంచి ముప్పై ఐదు వరకు ఉన్న భాగంలో చదివితే ఆ రెండో కీర్తనాన్ని ప్రత్యేకంగా అక్కడ రికార్డ్ చేయడం జరిగింది. సో ఒక విషయాన్ని క్లియర్గా చెప్పవచ్చు, క్రైస్తవులు కూడా దేవుడు కన్నాడని బైబిల్ మాట్లాడుతుంది. యాకోబు ఒకటి పద్దెనిమిది మనం చదివినట్లయితే సత్యవాక్యమును తన సంకల్ప ప్రకారం ఆయన మనలను కనెను అన్నాడు. కనెను అనే ఈ మాటని పూర్తిగా అపార్థం చేసుకున్నారు చాలామంది.
ఇప్పుడు క్రైస్తవులు కంటున్నాడు, యేసు ప్రభుని కూడా కన్నాడు. నేడు క్రైస్తవ జీవితాన్ని ప్రారంభించే వారిని కూడా దేవుడు కన్న తండ్రే, దేవుడు వారిని కంటున్నాడని యాకోబు ఒకటి పద్దెనిమిది స్థాపిస్తుంది. రెండో కీర్తన ఆరు ఏడు వచనాల్లో యేసుని దేవుడు కన్నాడనే విషయాన్ని స్థాపిస్తున్నాడు. దాన్ని క్రొత్త నిబంధన రచయితలు కూడా బలపరిచారు, ఖచ్చితంగా జరిగింది అది. అయితే కనటం అనే దానికి అన్ని సందర్భాలు ఒకటి కాదు. మీరు కావాలంటే యేసు ఆ సృష్టికి ముందే దేవుని కుమారుడా అనే ఒక వీడియో నేను చేయడం జరిగింది. దాంట్లో కొంచెం వివరంగా ఉంటుంది, మీరు దాన్ని చూడండి. ఇప్పుడైతే నేను అదంతా ప్రస్తావించట్లేదు, కానీ కనటము అనే ఈ భావన అన్ని సందర్భాల్లో ఒకటి కాదు అనే విషయాన్ని గమనించండి. ఇప్పుడు నా తల్లిదండ్రులు నన్ను కన్నారు, ఆ భావన వేరు. నా తండ్రిలో నుంచి నా తల్లిలోనికి నేను ప్రవేశించి నవమాసాల తర్వాత ఒక ఆకారాన్ని కలిగి భూమి మీదకి నేను వచ్చాను. అది నన్ను నా తల్లిదండ్రులు కన్నారంటే అర్థం. నేను క్రీస్తులో క్రొత్తగా జన్మించాను. యోహాను మూడు మూడు నుంచి ఐదు వచనాలు ప్రభు అన్నాడు, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాడని. క్రొత్త జన్మ అనేది ఒకటి ఉంది, దాన్ని పునర్జన్మ అని తీతు మూడు ఐదులు అంటాడు. పునర్జన్మ సంబంధమైన స్నానం అన్నాడు. ఒక వ్యక్తి సువార్తను నమ్మి, సువార్తను విశ్వసించి, సువార్త విని విశ్వసించి యేసు ప్రభు వారి యొక్క పరిపాలన అంగీకరించి, ఆయన ప్రభువుగా అంగీకరించి ఈ క్రీస్తు యేసులోనికి పాపక్షమాపణ నిమిత్తం ఎవరైతే బాప్తిసం పొందుతారో వారు క్రొత్తగా జన్మించిన వారు. అలాగ దేవుడు వారిని సత్యవాక్యం అనే తన సంకల్ప ప్రకారం కన్నాడు అని చెప్తున్నాడు. ఇక్కడ రెండు విషయాలు గమనించాలి. యేసుని ఎలా కన్నాడు అని మనం ఆలోచన చేసినట్లయితే బైబిల్లో జ్యేష్ఠుడు అనే దగ్గర ఫస్ట్ బోర్న్ అన్నాడు. రోమపత్రిక ఎనిమిది ఇరవై తొమ్మిది మీరు చదివితే తన కుమారుడు అనేక సహోదరులు జ్యేష్ఠుడు అగునట్లు అన్నాడు. అంటే ఫస్ట్ బోర్న్ అనే పదం వాడాడు అక్కడ, జ్యేష్ఠుడు అనే దానికి. ఇంకా జ్యేష్ఠుడు అని ఓల్డ్ టెస్ట్మెంట్లు కానీ న్యూ టెస్ట్మెంట్లు కానీ మాట్లాడినప్పుడు ఫస్ట్ బార్న్ అన్నాడు. It the same word కొలసి పత్రిక ఒకటి పదిహేను ఒకటి పద్దెనిమిది రెండు వచనాలు చదివినప్పుడు యేసుక్రీస్తుని సర్వసృష్టికి ఆది సంభూతుడు అన్నాడు. ఆది సంభూతుడు అనే దగ్గర కూడా ఫస్ట్ బోర్న్ అనే పదం వాడాడు. ఇక్కడ దేనికి ఆయన ఫస్ట్ బోర్న్ అని అంటే మొదటి సృష్టి, రెండవ సృష్టి, అంటే క్రొత్త సృష్టి అని రెండు పదాలు ఉన్నాయి. మొదటి సృష్టి ఆదాంతో ప్రారంభమైంది. మనం అపోస్తుల కార్యం పదిహేడు ఇరవై ఆరు చదివినప్పుడు ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి అని రాయబడింది. ఎవరు అక్కడంటే ఆదాము నుండి ప్రతి జాతి మనుషులు సృష్టించాడు. నూతన సృష్టి యేసుక్రీస్తుని దేవుడు కనటతో ప్రారంభమైంది. నూతన సృష్టిలో మొదట పుట్టినవాడు యేసుక్రీస్తు. క్రీస్తు యేసునందున్నవారు నూతన సృష్టి అని కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదు పదిహేడు అంటుంది. కొత్త సృష్టి పొందుట ఏందే కానీ సున్నత పొందుట ఏంది ఏమీ లేదు, సున్నత పొందకపోవడం ఏంది ఏమీ లేదని గలతీ పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాల్లో పౌలు గారు అన్నాడు. కాబట్టి క్రైస్తవులు అని అంటే వారికి అనేకమైనటువంటి పిలువబడిన విధానం ఉంది వారిని. వా అందులో ఒకటి ఏంటంటే నూతన సృష్టి అన్నాడు. ఈ నూతన సృష్టిలో మూలరాయిగా, ముఖ్యమైన రాయిగా, పునాది రాయిగా యేసు ప్రభువారు మొదటి వ్యక్తి. యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చదివినట్లయితే అక్కడ ఇరవై ఎనిమిది అధ్యాయం సారీ యెషయా గ్రంథం ఇరవై ఎనిమిది అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చదివితే అక్కడ చాలా క్లియర్గా చెప్పాడు, ఆయన ముఖ్యమైన రాయి మూలరాయి అని. దేనికి ముఖ్యమైన రాయి మూలరాయి అంటే దేవుని మందిరము, దేవుని ఇల్లు, దేవుని గృహము, దేవుని ఆలయం అనే మందిరానికి ముఖ్యమైన మూలరాయి. ఎఫెసీ రెండో అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వచనాల వరకు చదివితే క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి ఉండగా, ఎవరా ముఖ్యమైన మూలరాయి అంటే అపోస్తులైన పౌలు ద్వారా పరిశుద్ధాత్ముడు చాలా క్లియర్గా చెప్పేశాడు. ఇంకా మిగిలిన అపోస్తులు కూడా ఈ విషయాన్ని స్థాపించారు. మనం అనేక వచనాలు చూడొచ్చు. దేవుని మందిరాన్ని ఏమన్నాడంటే సజీవమైన రాళ్లతో నిర్మితమవుతుంది అని అన్నాడు. పేతురు మొదటి పత్రిక రెండో అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో మీరును ఆత్మ సంబంధమైన మందిరంగా సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుతున్నారన్నాడు. అంటే సంఘములో ఉన్న సభ్యులు సజీవమైన రాళ్ళు అన్నాడు. ఈ సజీవమైన రాళ్లతో నిర్మితమవుతున్నదే దేవుని మందిరం. ఆ మందిరానికి మొదటి రాయి, మూలరాయి, ముఖ్యమైన రాయి ప్రభు అయిన యేసు. ఎప్పుడు జరిగింది ఇదేనంటే మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడు అన్నాడు కొలసి ఒకటి పద్దెనిమిదిలో. అంటే ఎప్పుడైతే ఆయన మృతులలో నుండి లేపబడ్డాడో అప్పుడే ఆయన ముఖ్యమైన మూలరాయి అన్నాడు. దేవుడు యేసును కన్నాడంటే దాని అర్థం నీవు నా కుమారుడివి, నేడు నేను నిన్ను కని ఉన్నానంటే ఆయన దేవత్వానికి ప్రారంభం ఉందని కాదు, ఆయన దేవుని ఆలయంలోకి మూలరాయిగా ప్రారంభం ఉందని అర్థం. దేవుని ఆలయంలో సజీవమైన రాళ్ళందరూ కూడా దేవుని కుమారులై ఉన్నారు. అందులో మూలరాయి అయిన యేసు దేవుని కుమారుడే. అందులో పేర్చబడిన అపోస్తులు దేవుని కుమారులే. అపోస్తుల యొక్క బోధన విశ్వసించి క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన వారందరూ కూడా దేవుని కుమారులే అనే విషయాన్ని మనం అక్కడ చూస్తాం. కాబట్టి యేసు ఫస్ట్ బార్నర్ అంటే దేవుని మందిరం అనే దేవుని ఇంటిలో మొదట పుట్టిన వ్యక్తి, లేదా మొదట ఆ మూలరాయిగా వేయబడినటువంటి వ్యక్తి అని అర్థం. దేవుని కుమారుడు అని అర్థం. అంటే దేవుని పక్షాన దేవుని ప్రజలను ఏలటానికి దేవుని సంఘములో మూలరాయిగా దేవుని ఇంటిలో మొట్టమొదటి వ్యక్తిగా ప్రవేశించిన వ్యక్తి అని, లేక చేర్చబడిన వ్యక్తి అని, మూలరాయిగా వేయబడిన వ్యక్తి అని అర్థం. అంతేగాని సృష్టికి ముందు యేసుని దేవుడు కన్నాడు, యేసును చూసి అనేక మంది కుమారులు కావాలని కోరుకున్నాడు అనేది కట్టుకథ, బైబిల్ చెప్పింది కాదు. అది Arianism అనే దాంట్లో నుంచి పుట్టినటువంటి ఒక కట్టుకథ ఇది. ఎవరో ఒక మానవ మాత్రుడు ప్రవేశపెట్టిన సిద్ధాంతాన్ని పీడి సుందరరావు గారు ప్రమోట్ చేశాడు. అదే క్రీస్తు సంఘంలో మరికొంతమంది సువార్థికులుగా చలామణి అవుతున్న వారు దాన్నే ప్రమోట్ చేశారు. వాస్తవానికి యేసుప్రభు వారు సృష్టికి ముందు దేవుని యొద్ద దేవుడుగా ఉన్నాడు, దేవునితో సమానుడిగా ఉన్నాడు. ఆయన సృష్టికి ముందు ఉన్నాడు, సృష్టి నిర్మాణం దగ్గర నుంచి ఉన్నాడు, సృష్టి అంతమైపోయిన తర్వాత కూడా ఉంటాడు.
ఆయన ఇటర్నల్ బీయింగ్, ఆయనకు ఆది లేదు, అంతం లేదు. కేవలం మన శరీరధారిగా ముప్పై మూడు సంవత్సరాలు జీవించిన దాని గురించి ఆది అంతం ఉంది, కానీ వాస్తవానికి ఆయన దేవత్వానికి ఆది అంతము లేదు. ఆయన కుమారుడిగా ప్రారంభమున్న వాటి వాస్తవం. అంటే కుమారుడు అంటే దేవుని రాజ్యంలో మొదటి సభ్యుడు, ఆయన రాజ్యంలో ఆయనే మొదటి వ్యక్తి. తర్వాత పన్నెండు మంది అపోస్తులు పరిశుద్ధాత్మల బాప్తిసం పొందారు. యేసులాగా అన్నాడు, నేను పొందవలసిన బాప్తిసం ఉన్నది అని. ఏంటి ఆ బాప్తిసం అంటే? ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేవటం. మీరు పరిశుద్ధాత్మల బాప్తిసం పొందుతారని అన్నాడు అపోస్తుల్ని. కాబట్టి వాళ్ళు కూడా ఆయనతో ఆ రా ఆ మందిరంలో చేర్చబడ్డారు రాళ్లుగా. వాళ్ళు కూడా దేవునికి కుమారులై ఉన్నారు. అలాగే మూడు వేల మంది అపోస్తుడైన పేతురు యొక్క ఉపదేశానికి బాప్తిసం పొందారు. వారు కూడా దేవుని కుమారులుగా చేర్చబడ్డారు. ఇది దేవుని అనాది సంకల్పం. It is the pre plan before the foundation of the world. ఎఫెసీ ఒకటి నాలుగు ఆరు వచనాలు అదే చెప్తాడు. జగత్తు పునాది వేయబడకమునుకే ప్రేమ చేత మనలను క్రీస్తులో ఏర్పరచుకున్నాడు కుమారులుగా అని చెప్తున్నాడు. కాబట్టి క్రీస్తు దేవుని కుమారుడు, అపోస్తులు దేవుని కుమారులు, అపోస్తుల బోధకు విధేయత చూపిన వారు కూడా దేవుని కుమారులు. ఈ కుమారుల్లో జ్యేష్ఠుడు, మొదట పుట్టినవాడు, ఆది సంభూతుడు ప్రభు అయిన యేసు. అంటే నూతన సృష్టిలో ఆయన మొదటివాడు కానీ పాత సృష్టిలో కాదనే విషయాన్ని గ్రహించక అపార్థం చేసుకొని పీడు సుందరరావు గారు కానీ, ఆయనతో ఇప్పుడు ఉన్నటువంటి ఎవరైతే ఆయన శిష్యులు ఉన్నారో వారు కానీ, ఆయన వదిలి వెళ్ళినటువంటి శిష్యులు ఎవరైతే ఉన్నారో జాను గారు కానీ, వంశీ గారు కానీ, ఇంకెవరైతే ఉన్నారో వారందరూ కూడా ఒక విషయాన్ని గ్రహించండి. యేసుక్రీస్తు వారు పుట్టినవాడు కాదు, అంటే సృజించబడినవాడు కాదు, ఇటర్నల్ బీయింగ్. ఆయన పుట్టాడు అనేది కేవలం శరీరధారికి సంబంధించినటువంటి విషయాలే తప్ప, ఆయన పునరుద్ధానానికి సంబంధించిన విషయాలే తప్ప, మరీ గర్భాన్ని పుట్టినప్పుడు పుట్టాడనే విషయం తప్ప, పునరుద్ధానానికి సంబంధించిన విషయం తప్ప, వాస్తవాన్ని సృష్టికి ముందు యేసుని దేవుడు కన్నాడనే దానికి అర్థం పర్థం లేనటువంటి ఆర్గ్యుమెంట్. బైబిల్ నుంచి ఎవరు దాన్ని రుజువు చేయలేనటువంటి ఒక అబద్ధపు సిద్ధాంతం. కాబట్టి సృష్టికి ముందు యేసుని కన్నాడనేది బైబిల్ ప్రకారం శుద్ధ తప్పు, అది ఎవరు నిరూపించలేనటువంటి అబద్ధ బోధ. ఈ విషయం చెప్పడానికి నేను ఈ వీడియో చేయటం జరిగింది. ట్రినిటీ సిద్ధాంతం తప్పే, సృష్టికి ముందు యేసు పుట్టాడనేది తప్పే. యేసు అన్ని కాలాల్లో ఉన్నాడు, సృష్టికి ముందున్నాడు, సృష్టి నిర్మాణంలో ఉన్నాడు, సృష్టి అంతమైపోయాక కూడా ఉంటాడు. ఆయన దేవునితో అన్ని కాలాల్లో ఉన్నటువంటి వ్యక్తిగా మనం ఒక బైబిల్ బోధిస్తుంది. ముగ్గురు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ, ముగ్గురు వేరువేరుగానే ఉన్నారు. ఒక్కడే దేవుడనే మాట ఏ సందర్భంలోనైనా తండ్రి అయిన దేవునికి మాత్రమే వర్తించేది. ఒక్కడే దేవుడనే దాంట్లో యేసు పరిశుద్ధాత్మ ఉన్నారనే బోధ కూడా శుద్ధ తప్పు, అది బైబిల్కి పూర్తి వ్యతిరేకం.
మరిన్ని వివరాల కోసం మా పాత వీడియోలని కావాలంటే మీరు వాటిని చూడండి. మా ఫోన్ నెంబర్ కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మమ్మల్ని మీరు డైరెక్ట్గా కూడా మీరు సంప్రదించవచ్చు. దీని మీద ఎవరైనా ప్రేమపూర్వకమైన చర్చలు చేయడానికి సిద్ధంగా ఉంటే బొంకూరు జాను గారు కానీ ఆయన శిష్యులు కానీ, హైదరాబాద్ వంశీ గారు కానీ వారి శిష్యులు కానీ, పిడి సుందరరావు గారు కానీ వారి శిష్యులు కానీ, ఎవరికైనా సరే నేను ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలుపుతున్నాను. అందరు కూడా వందనములు.